కాంగ్రెస్ పార్టీ చేసిన అవినీతిని పూడ్చడానికి బీజేపీకి దశాబ్ద కాలం పైగా పట్టిందని, ఇప్పటికి కూడా దేశ ప్రజలు ఐదు వందల స్థానాలకు గాను తొంభై తొమ్మిది స్థానాలే కాంగ్రెస్కు ఇచ్చారని, దీనిని తొంభై తొమ్మిది శాతంగా రాహుల్ ఊహించుకోవడం ఉత్తర కుమారుడి చేష్టలుగా ఉన్నాయని బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు బీజేపీ నాయకులు వరప్రసాద్, మల్లకుప్పం శేఖర్ తదితరులతో కలిసి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, సోనియా కుమారుడైన రాహుల్కు విదేశాల అనుభవాలు మెండుగా ఉన్నాయని, ఆయనకు భారతీయుల బాధ ఎలా అర్థమవుతుందని ప్రశ్నించారు. స్కాములకు కేర్ ఆఫ్ అడ్రస్గా కాంగ్రెస్ నిలుస్తోందన్నారు. బీజేపీ పాలనలో ఒక్క స్కామును చూపించగలరా అని ఆయన ప్రతిపక్షాలకు సవాల్ విసిరారు. హ్యాట్రిక్ ప్రధానిగా తమ నరేంద్ర మోదీ పాలన సాగిస్తున్నారని కొనియాడారు. కాంగ్రెస్కు భారతీయులు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని విమర్శించారు. మహిళలను గౌరవించడం బీజేపీ సంప్రదాయమన్నారు. రాహుల్ ఆయన విలువైన సమయాన్ని నవ్వుల పాలు చేసుకుంటున్నాడని ఎద్దేవా చేశారు. ఇకనైనా తమ కేంద్ర ప్రభుత్వ బీజేపీ పాలనను విమర్శించడం మానుకోవాలని రాహుల్ను ఈ సందర్భంగా కోరారు.
ఈ మధ్యకాలం మీరు కానీ పార్లమెంట్లో వారు చేసినటువంటి సంఘటనలు, మాట అంటే తీరు మీరు కానీ గమనించినట్టయితే పార్లమెంట్లో కన్నుకొట్టడము, పార్లమెంట్లో పోయి కౌలించుకోవడము, ఇష్టానుసారంగా మాట్లాడడము, ఇవన్నీ మంచిది కాదు. గతంలో నేను చెప్పాను, నేను పార్లమెంటుకి పార్క్కి తెలియని వ్యక్తి రాహుల్ గాంధీ. నిన్న వారు మాట్లాడుతూ మహాభారతం ప్రస్తావన తీసుకుని రావడం జరిగింది. అయ్యా, మహాభారతం బుక్కు నీకు పంపిస్తున్నాను, నీ ఇంటికి పంపిస్తున్నా, రాహుల్ గాంధీ ఈ అడ్రస్కు పంపిస్తున్నా. రాహుల్ గాంధీ గారు, అయ్యా ఉత్తర కుమారుడు, ఇండియా కూటమంతా కలుసుకొని రాహుల్ గాంధీని నువ్వు వీరుడు, సూర్యుడు, నువ్వు లేందే భారతదేశం లేదు అని చెప్పి మాట్లాడి వారిని పంపించారు నిన్న పార్లమెంట్కి. మామూలు ఉత్తర కుమారుడు అంటే ఎవరో తెలుసు రాహుల్ గాంధీ గారు, అందుకే దీన్ని చదవండి తెలుస్తుంది. భారత యుద్ధంలో, మహాభారతంలో యుద్ధం జరిగేటప్పుడు ఉత్తర కుమారుడు అందరూ అర్జునుడిని వీళ్ళందరినీ పరిచయం చేసేటప్పుడు నేను కూడా వెళ్తాను, నేను భీష్ముడిని, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి వీళ్ళందరినీ వారితో నేను పోరాటం చేస్తానని చెప్పి యుద్ధభూమికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ చూసి పరిగెత్తి వెనక్కి వచ్చేసాడు. రాహుల్ గాంధీ కూడా పరిగెత్తి వెనకపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కౌరవ సభని కౌరవ సభగా మార్చింది నువ్వు కదా రాహుల్ గాంధీ, నువ్వు నీ చేష్టలు. అందుకనే వారసత్వ రాజకీయాలతో వస్తే ఇలాంటి ప్రాబ్లమే, జవసత్వాలతో వస్తే అన్నీ అర్థమవుతుంది.